అంటే భగవాన్ చెప్పింది, ఇప్పుడు శిరస్సులో మన మనస్సు అంటే గాఢ నిద్రలో ఈ శిరస్సు ఏమో జాగ్రత్త అవస్థలో అత్తవారింటికాడ ఉంటుంది, ఈ మనస్సుకేమో అత్తవారిల్లేమో మెదడు, పుట్టిల్లు హృదయం. ఈ మనస్సు ఏం చేస్తుందంటే జాగ్రత్త అవస్థలో అత్తవారి ఇంటికాడ ఉంటుంది, నిద్ర అవస్థలో హృదయం పుట్టింటికి వెళ్ళిపోతుంది. అది మళ్ళీ వెలుగు మనం మెలకు వస్తుంది కదా, మెలకు వచ్చినప్పుడు అత్తవారి ఇంటికి వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి నిద్ర వస్తుంది కదా, ఆ నిద్ర వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతుంది మనస్సు? మళ్ళీ పుట్టింటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మెలకు వచ్చినప్పుడు ఎక్కడికి వస్తుంది? అత్తవారింటికి వస్తుంది. అలా తిరుగుతూ ఉంటుంది మనస్సు, అలా తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ భగవాన్ చెప్పి బాగా సాధన అంటే ఏమిటంటే మీ పద్ధతిలో మీరు చేసుకోండి సాధన, మీ పద్ధతిలో మీరు సాధన చేసుకోండి. కానీ ఇక్కడ ఏమిటంటే ఇక్కడ మీరు పొందవలసింది, మీరు పట్టుకోవాల్సింది ఏంటంటే గాఢ నిద్రలో పుట్టింటికాడ మనస్సు ఎంత సహజంగా ఉంటుందో ఈ జాగ్రత్త అవస్థలో దాన్ని పుట్టింటికాడ ఎక్కువసేపు ఆపు చేయండి, మీకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. అది ఉండనంటుంది, నేను అత్తారింటికి వెళ్ళిపోతానంటుంది. దాన్ని ఏదో బతిమాలుకోండి, ఏదో పాయసం ఉండండి, క్షీరాన్నం ఉండండి, మీరు ఏం చేసుకుంటారో మీ తిప్పలు మీరు పడండి అంటున్నారు భగవాన్. మీ తిప్పలే మీరు పడండి. అది ఈ జాగ్రత్త అవస్థలో ఏం చేస్తుందంటే ఇది ఈ మనస్సు జాగ్రత్త అవస్థలో అత్తారింటికి వచ్చేసి అత్తారింటికాడ ఉంటాను పుట్టింటికి వెళ్ళనంటుంది. మీరు నెమ్మదిగా దాన్ని జోకెట్టండి దాన్ని. అది నిద్రావస్థలో పుట్టింటికాడ ఉందండి, జాగ్రత్త అవస్థలో పుట్టింటికాడ ఉండను నేను అత్తారింటికాడ ఉంటానంటుందండి. మీరు జాగ్రత్త అవస్థలో కనుక దాన్ని పుట్టింటికి నెమ్మదిగా జాగ్రత్తగా దాన్ని నచ్చెప్పి పంపగలిగింది. ఒకవేళ మీరు వెళ్ళమంటే వెళుతుంది, ఒకసారి వెళ్ళి ఒక నిమిషం రెండు నిమిషాలు నుండి మళ్ళీ అత్తారింటికి వచ్చేస్తుంది. దాన్ని అక్కడ పుట్టింటికాడ ఇష్టం ఉంటే ఇష్టం లేదు, దానికి అలవాటు లేక, ఇష్టం లేక కాదు అలవాటు లేక. కొంతమంది చూడండి అత్తారింటికి వెళ్ళి పుట్టింటికి వస్తారు, ఓ నెలలు ఓ నెలలు ఉందామనే వస్తారు, రావటం రెండు రోజులు మూడు రోజులు వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం ఏదో అయిపోయింది, మళ్ళీ మా ఆయనకి భోజనం సరిగ్గా కుదరదేమో అంటారు. ఆయన ఒక ఉంపతి. ఇంకా తెలివైన వాళ్ళు ఏమంటారంటే మేము ఇంటికాడ లేకపోతే మా గేదె సరిగ్గా పాలు ఇవ్వదు అంటారు. వాళ్ళు ఇంటికాడ లేకపోతే వాళ్ళు గేదె పాలు ఇవ్వదటండి. ఇప్పుడు ఎందుకు సాధన అంటే అంటే మీ తిప్పలు మీరు పడండి, మీ మార్గం మీరు మార్గాలు మార్చుకోక్కర్లేదు, దే మీరు పూజించే దేవతలు మార్చుకోక్కర్లేదు. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, గాఢ నిద్రలో మనస్సు హృదయంలో మనకు తెలియకుండా బాగానే ఉంటుంది, జాగ్రత్త అవస్థలో శిరస్సులో ఉంటుంది, అది మెదడులో ఉంటుంది, మెదడులో ఉంటుంది మనస్సు జాగ్రత్త అవస్థలో. అలాగే జాగ్రత్త అవస్థలో మనం జాగ్రత్తగా దాన్ని తీసుకెళ్ళి హృదయంలో ఎంతసేపు, మొట్టమొదటి ఎక్కువసేపు ఉండదు, తక్కువసేపు ఉంటుంది. నెమ్మదిగా దాన్ని అలవాటు చేయాలి. ఎక్కడ అలవాటు చేయాలి? హృదయంలో ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, అమెరికాలోని పిల్లల్ని ఇక్కడ అమ్మమ్మలు పెంచుతున్నారు.
అదే జోకెడతా ఉంటారు, అవి చేస్తూ ఉంటారు, ఇవి చేస్తూ ఉంటారు, నేను అమెరికా వెళ్ళిపోతానంటారు, అలా కాదు ఇక్కడ బాగుంటా ఉంటారు, ఏదో కొనిస్తూ ఉంటారు, అవి చేస్తూ ఉంటారు, మాస్టర్ మీద తిట్టొద్దంటారు. వీళ్ళ అమ్మ అమెరికాలో ఉంటుందా, మేము పెంచుతున్నామంటే జాగ్రత్తగా పెంచుతున్నాం, ఏదో చూడమంటుంది, ఏదో రకరకాలుగా పిల్లల్ని మచ్చిక చేస్తారు. నీకు అర్థమవుతుందా? పిల్లల్ని మచ్చిక చేస్తారు. అలా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు దాన్ని మచ్చిక చేసుకోవాలి. దేన్ని? మనస్సుని ఎక్కడ ఉంచడానికి? హృదయంలో ఉంచడానికి. అలాగే దాన్ని నెమ్మదిగా మనస్సును మక్కి చే- మచ్చిక చేసుకుని మీరు యోగం చేయండి, ప్రాణాయామం చేయండి, ధ్యానం చేయండి, వివేచన చేయండి, వివేకం చేయండి, విచక్షణ చేయండి, ఆ డిస్క్రిమినేషన్ చేయండి, డిటాచ్మెంట్ పెంచుకోండి. మీ పద్ధతిలో మీరు చేయండి. మీకు ఏ అలవాటైతే ఆ మార్గంలో మీరు సాధన చేసుకోండి. కానీ మనస్సుని ఎక్కువసేపు హృదయంలో ఉంచటం, హృదయంలో ముంచటం, హృదయంలో నిలకడగా ఉండటం అలవాటు చేయాలి. ఇలా అలవాటు చేస్తుంటే ఏమవుతుందంటే మనసులో ఉన్న వాసన ఒక్కొక్కటి ఒక్కొక్కటి తప్పిపోతుంది. వా మనస్సు ఎప్పుడైతే వాసనారహితమైందో, మనసులో మనసులో ఎప్పుడైతే ఈ వాసనలోంచి మనసు విడుదల పొందిందో, ఆ హృదయంలో ఎక్కువసేపు ఉండటం వల్ల అది హృదయాకారం చెందుతుంది. అది హృదయాకారం చెందాక అది హృదయంలో ఎక్కువ ఉండగా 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 అది నశిస్తుంది. ఏది నశిస్తుంది? మనోనాశనం. మనస్సు నశించిన మరుక్షణంలో నీకు స్వరూపంగా ఉన్న నారాయణుడు నీకు వ్యక్తం అవుతాడు. అదే మీ కడసారి జన్మ, అదే బ్రాహ్మీ స్థితి, అదే మోక్ష సుఖం, అదే నిర్వాణ సుఖం.